కాళేశ్వరం ప్రాజెక్టుపై హరీష్ రావు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకు హాజరవుతానన్నారు. తాము భయపడుతున్నామని రేవంత్ రెడ్డికి ఎవరు చెప్పారని ప్రశ్నించారు. కమిషన్ ముందు వాస్తవాలను ఉంచుతామన్న హరీష్ రావు కాళేశ్వరంపై కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని పటాపంచలు చేస్తామన్నారు.
రేవంత్ రెడ్డి లాగా బట్టగాల్చి మీదేసే ప్రయత్నము మేము చేయలేదు. ఎందుకంటే kcr గారు మా అందరికీ నేర్పింది ఒకటే, ఎన్నో త్యాగాలతోని పోరాటాలతోని తెలంగాణ సాధించాం. మనకు రాజకీయాల కంటే కూడా రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు ముఖ్యం. కాళేశ్వరం అనేది definitely it is a life line to the state of Telangana. ఇది ఒక జీవధార. ఈరోజు ఈ కాళేశ్వరం మీద కేవలం రాజకీయాల కోసం కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేయడం కోసం, బురద జల్లడం కోసం ఈ ప్రాజెక్టును మరమ్మతు చేయకుండా తాత్సారం చేసే ప్రయత్నం చేస్తుంది. పదే పదే రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం కుప్పగూలిపోయింది అని ఒక స్టాండర్డ్ డైలాగ్ కొడుతూ వస్తా ఉన్నాడు. ఈ మొత్తంలో ఆ 3 బ్యారేజీల్లో ఒక బ్యారేజీలో 2 పిల్లర్లు మాత్రమే కుంగాయి. దానికి మొత్తం కాళేశ్వరమే కుప్పగూలింది అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని చేసేటువంటి ప్రయత్నం గత కొంతకాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం. కాళేశ్వరంకు there are 3 sources. పైన ఎస్ఆర్ఎస్పిలో బ్రహ్మాండమైనటువంటి వరద వస్తే ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టుకు నీళ్లు వస్తే ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేరుకు డైరెక్ట్ గా నీళ్లు తెచ్చుకుంటాం. ఎస్ఆర్ఎస్పి నిండితే గ్రావిటీ ద్వారా ఎస్ఆర్ఎస్పి నుంచి మనం మిడ్ మానేరుకు నీళ్లు తెచ్చుకోవడం జరుగుతుంది. సో మిడ్ మానేరుకు నీళ్లు వచ్చినప్పుడు ఏమైందంటే we will operate motors only from Mid Manair. So మనకు ఎప్పుడన్నా గోదావరిలో మంచి వరద వచ్చినప్పుడు, మంచి వర్షాలు వచ్చినప్పుడు మనము ఈ మేడిగడ్డ ఆపరేట్ చేయము, ఎల్లంపల్లి కూడా ఆపరేట్ చేయము. డైరెక్ట్ ఎస్ఆర్ఎస్పి నుంచే మిడ్ మానేరుకు గ్రావిటీ ద్వారా నీళ్లు వస్తే ఇక్కడ నుంచి మాత్రమే పంపింగ్ సిస్టమ్ ను ఆపరేట్ చేసుకునే కాళేశ్వరం వాడకుండానే పంట పండింది అని ఒక గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. కాళేశ్వరం నీళ్లు అక్కడికి వచ్చినాయి కనుక అక్కడి నుంచి కెనాల్ ద్వారా ఆలేరు నియోజకవర్గంలో మన యాసంగి పంటకు నీళ్లు ఇచ్చినాము, సిద్దిపేట నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చినాము, సిరిసిల్ల నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చినాము. అట్లా కొన్ని లక్షల ఎకరాల్లో కాళేశ్వరం ద్వారా మొన్న పంట పండింది. అయితే వీళ్ళేం ప్రచారం చేస్తున్నారు? కాళేశ్వరం వాడకుండానే పంట పండింది అని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా కాళేశ్వరంలో అంతర్భాగం. వేలాది చెరువులు నింపినాం, వందలాది చెక్ డ్యాములు నింపినాం, నేరుగా కెనాల్స్ ద్వారా కూడా వేలాది ఎకరాలకు, లక్షలాది ఎకరాలకు కాళేశ్వరం ద్వారా ఈసారి నీళ్లు ఇచ్చినాం. సో కాళేశ్వరం వాడకుండా పంట పండిందని కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారం పూర్తిగా సత్యదూరమైనటువంటిది. సో ఈ సంవత్సరం కూడా కాళేశ్వరంతోని వానకాలం పంట పండింది, యాసంగి పంట పండింది, భూగర్భ జలాలు పెరిగినాయి. మొన్నటిదాకా ఏదైతే కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం లేకుండా పంట పండిందని చెప్పిందంతా కూడా పూర్తిగా సత్యదూరమైనటువంటి విషయం. చొప్పదండి, జగిత్యాల, కోరుట్ల నియోజకవర్గంలో ఈ ఫ్లడ్ ఫ్లో ద్వారా కూడా పెద్ద ఎత్తున చెరువులు నింపే కార్యక్రమం కూడా జరిగింది. కానీ kcr గారు ముందు చూపుతోని ఇంత బ్రహ్మాండంగా 141 టీఎంసీల రిజర్వాయర్లను మరి పెద్ద ఎత్తున 16 రిజర్వాయర్లను రూపకల్పన చేసి వీటన్నిటి కూడా నిర్మించాం. మేడిగడ్డ ఈ నుంచి మొదలుకుంటే ఈ మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్, అనంతగిరి, మలకపేట, మేడారం, అదేవిధంగా గంధమల్లా, ఇవన్నీ కూడా ఇంటాక్ట్గా ఈరోజు రిజర్వాయర్లు వాడకంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా కాళేశ్వరం ద్వారా అప్పటికి 98,570 ఎకరాలు ఆయకట్టని, ఇది డైరెక్ట్ కాలువల ద్వారా 20,33,572 ఎకరాలకు సాగునీరు అందింది. సో గోదావరి నది మొత్తం 1465 కిలోమీటర్లు ఉంటే మోర్ దెన్ 50% 750 కిలోమీటర్లు మన తెలంగాణలో ప్రవహిస్తుంది. మిగతాది 969 కాకుండా మిగతా 500 ఆంధ్రప్రదేశ్కు కేటాయించింది. ఏ రోజు కూడా మనం 400 టీఎంసీలు కూడా వాడలేదు. ఆ తుమ్మిడిహట్టి దగ్గర ప్రాణహిత అనేటువంటి ప్రాజెక్టుకు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసిండ్రు. అది కూడా ఆదరబాధగా అప్పుడు జలయజ్ఞం చేసి ఆంధ్రప్రదేశ్లో పోతిరెడ్డిపాడును పెంచి నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం, ఆంధ్రప్రదేశ్ పోలవరం కట్టి నీళ్లు తీసుకుపోయే ప్రయత్నంలో తెలంగాణలో కూడా ఏదో ఒకటి స్టార్ట్ చేయాలని ఉద్యమంలో ఆ రోజు ప్రాణహితకు శంకుస్థాపన చేసిండ్రు. కనీసం 4 ఏళ్లలో ప్రాజెక్టుకు అనుమతులు కూడా తేలే. ఎక్కడైతే నిజంగా బ్యారేజ్ ఉందో ఆ బ్యారేజీ నిర్మాణం స్టార్ట్ చేయకుండా ఎక్కడెక్కడో పోయి టనళ్లు కాలువలు తవ్వే ప్రయత్నం చేసిండ్రు. సర్వే అండ్ మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద 2009 ఎన్నికల ముందు కాంట్రాక్టర్లకు ఇచ్చిండ్రు, జేబులు నింపుకున్నారు. 2014 ఎన్నికల ముందు కాంట్రాక్టర్లకు ఇచ్చిండ్రు, జేబులు నింపుకున్నారు. పని మాత్రం జరగలేదు. 2,328 కోట్లు సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద కాంట్రాక్టర్లకు పనులు చేయకుండా అడ్వాన్స్ ఇచ్చి అవినీతికి పాల్పడ్డది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. 2007లో 17,875 కోట్లకు మొదలు జీవో ఇచ్చిండ్రు. మళ్ళీ 2008లో దాన్ని 38,500 కోట్లకు పెంచిండ్రు. అంటే ఏ పనులు చేయకుండానే ప్రాజెక్ట్ కాస్ట్ డబుల్ చేసిండ్రు, 17,000ను 38,000కు చేసిండ్రు. ఢిల్లీకి 2012లో పంపిండ్రు అనుమతుల కోసం, అప్పుడు 40,000 కోట్లకు పెంచిండ్రు. అంటే 17,000 నుంచి 40,000 కోట్లకు ప్రాజెక్ట్ కాస్టు కాంగ్రెస్ హయాంలోనే పెరిగింది. ఆ రోజు ఏ పనులు చేయకుండానే 40,000 కోట్లకు పెంచిండ్రు. అంటే గవర్నమెంట్ ఏర్పడ్డ నెల 15 రోజుల్లోనే, that is our commitment. KCR గారు నన్ను నువ్వు మహారాష్ట్రకు వెళ్ళు, తమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ కట్టుకుందాం, వాళ్ళు ఎన్ని డబ్బులు అడిగితే అన్ని ఇద్దాం, నువ్వు పోయి వాళ్ళని ఒప్పించండి అని చెప్పి kcr గారు ఆ రోజు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న నన్ను ఇంజనీర్ల బృందం తీసుకొని వెళ్ళండి అని ఆదేశించారు. సో గవర్నమెంట్ ఏర్పడ్డ 45 డేస్ కు I went to Maharashtra. మేము అపాయింట్మెంట్ తీసుకొని ఆయన దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడినాం. 8 సంవత్సరాల నుంచి కూడా మేము స్పష్టంగా మీకు చెప్తూ వచ్చినాం, 152 మీటర్ల ఎత్తులో మేము తమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ కట్టడానికి ఒప్పుకోముగాక ఒప్పుకోము అని చాలా సార్లు మేము మీ ప్రభుత్వానికి చెప్పినాము. 8 ఏళ్లు కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకోంది, ఇప్పుడు నేనెట్లా ఒప్పుకోగలుగుతా? ఇది సాధ్యమయ్యే పని కాదు. 152 మీటర్ల ఎత్తున నేను ఒప్పుకోనుగాక ఒప్పుకోనని కరాఖండిగా ఆ మీటింగ్ లో ఫడ్నవీస్ గారు మనకు స్పష్టంగా చెప్పారు. మహారాష్ట్రలో కాంగ్రెస్, ఏపీలో కాంగ్రెస్, ఢిల్లీలో కాంగ్రెస్, 3 చోట్ల కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండి 8 ఏళ్లలో వాళ్ళు ఒప్పించలేకపోయింది. వాళ్ళు సమస్యే లేదు. ఫడ్నవీస్ గారు ఒక మాట అన్నారు, ఇప్పుడు నిన్నటిదాకా కాంగ్రెస్ గవర్నమెంటే ఉండే, వాళ్ళు ఒప్పుకోలేదు, పోరాటం చేసింది నేను. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి కాగానే పర్మిషన్ ఇస్తే రాజకీయంగా నాకు ఈ రాష్ట్రంలో ఎంత దుమారం చెలరేగుతుందో ఒక్కసారి ఆలోచించండి. నా జాగలుండి మీరు ఆలోచించండి. ధర్నాలు చేసింది నేను, పాదయాత్రలు చేసింది నేను, అరెస్ట్ అయింది నేను. 8 ఏళ్ళు కాంగ్రెస్ వాడు అనుమతి ఇయ్యలే కానీ బీజేపీ వాడు రాగానే ఇచ్చిందంటే మహారాష్ట్రలో నా పరిస్థితి ఏందో మీరు ఆలోచించండి బైసాబ్, ఇది అయ్యే పని కాదు అని. అందువల్ల we request the project authority to review the situation. మీరు ఆలోచించుకోండి, అక్కడ నీళ్లు 160 లేవు, అందులో 160లో పై రాష్ట్రాలకు కేటాయించబడిన 63 టీఎంసీలు కూడా అంతర్భాగంగా ఉన్నాయి. ఆ పై రాష్ట్రాలు రేపు ప్రాజెక్టులు కట్టి 63 టీఎంసీలు వాడుకుంటే మీకు ఉండేది 102 మాత్రమే అని కుండబద్దలు కొట్టినట్టు సెంట్రల్ వాటర్ కమిషన్ 17 ఫిబ్రవరి నాడు చెప్పింది. వాళ్ళు అన్నది ఏంటంటే Medigadda is a beautiful point, అక్కడ నీళ్లు ఉన్నాయి, కానీ మేడిగడ్డ దగ్గర నుంచి డైరెక్ట్ గా మిడ్ మానేర్ నీళ్లు తీసుకుపోవడం సాధ్యం కాదు. మేడిగడ్డ నుంచి డైరెక్ట్ పంపింగ్ మిడ్ మానేర్కు సాధ్యం కాదు. మధ్యలో మీరు నది మీద ఇంకా కొన్ని బ్యారేజీలు కట్టి నీళ్లను ఎల్లంపల్లి తీసుకుపోవడం సాధ్యమైతే తప్ప మేడిగడ్డ టు మిడ్ మానేర్ సాధ్యం కాదు అనేటువంటి విషయాన్ని రిటైర్డ్ ఇంజనీర్లు కూడా చెప్పారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రిటైర్డ్ ఇంజనీర్లు చెప్పింది, కేబినెట్ సబ్ కమిటీ చెప్పింది, కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్ చెప్పింది, మన రాష్ట్ర ప్రభుత్వ ఇంజనీర్లు చెప్పింది, అన్నిటినీ నివేదికలను తీసుకొని ఆ రోజు క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్లో చర్చించి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ద్వారా ఎల్లంపల్లికి నీళ్లు తేవాలని క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నది. ఆ క్యాబినెట్ నిర్ణయానికి వ్యాప్కోస్ ఇచ్చిన నివేదిక, రిటైర్డ్ ఇంజనీర్లు ఇచ్చిన నివేదిక, మన రాష్ట్ర ప్రభుత్వ ఇంజనీర్లు ఇచ్చిన నివేదిక ఆధారంగా నిర్ణయం జరిగింది తప్ప దాంట్లో ఎవరో ఒకరిగా చేసినటువంటి నివేదిక కాదు.
నీళ్లు, నిధులు.